ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం తేనెతో కొన్ని అద్భుతమైన ఉపాయాలు తెలుసుకుందాం. నాలుగు చిన్న చిన్న పరిహారాలు చెప్తాను. ఎవరైతే ధనానికి సంబంధించి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వారు చేయవచ్చు. అలాగే జాతకంలో శని భగవానుడు దోషంతో, అంటే జాతకంలో ఏడో స్థానంలో శని భగవానుడు నుండి ఇబ్బంది పడుతూ ఉన్న ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, దానివల్ల దూరంగా ఉండటం, అంటే మూడో వ్యక్తి వల్ల గొడవలయ్యి దూరంగా ఉన్న ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అలాగే ప్రేమికుల మధ్య గొడవలు వచ్చి దూరంగా ఉన్న ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అలాగే ఇంకొకటి ఏంటంటే, చాలామందికి అనుమానం ఉంటుంది, మాకు జీవితంలో ఎప్పుడు అంటే ఇంట్లో అన్నదమ్ములు, అక్క చెల్లెలు, కుటుంబ సభ్యుల మధ్య ఏదో ఒక పంచాయతీ అవుతూ ఉన్న ఈ ఉపాయం చేయవచ్చు. నాలుగు చిన్న చిన్న పరిహారాలు చెప్తాను, ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. ఇది మన ఇంట్లో వాడే, రెగ్యులర్గా వాడే తేనె. తేనె మనందరి ఇంట్లో ఉంటుంది. అనేక పూజల్లో వాడుతూ ఉంటాం, అంటే ప్రయోగాల్లో వాడుతూ ఉంటాం, ఔషధంగా కూడా వాడుతూ ఉంటాం. ఈ ఉపాయాలు చేస్తున్నప్పుడు మనసులో బలమైన సంకల్పం చెప్పుకొని ఖచ్చితంగా అవుతుందని చేస్తే ఖచ్చితంగా పని అవుతుంది. ఎలా చేయాలో చెప్తాను. మీరు ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. అలాగే చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు, గురువుగారు మాకు ఆ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది, తేలికైన ఖర్చు లేకుండా చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది, మన వీడియోస్లో ఉన్నాయి. మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళైనా చూడవచ్చు. మీ సమస్యకి మీరు ఏది చేయగలిగితే అది చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మన కొత్త ఛానల్ రెండింటిని వీడియోలో డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టడం జరిగింది. దానిలో మీరు రెండు ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో ఇందులో ఉన్న వీడియోలు దాంట్లో కూడా పోస్ట్ చేస్తాను. కొత్త వీడియోలు కూడా దాంట్లో పోస్ట్ చేయడానికి అవకాశం ఉంది. అది కూడా మీకు అందుబాటులో ఉండాలి, ఎందుకంటే ఛానల్స్ ఈ మధ్యకాలంలో హ్యాక్ అవుతున్నాయి. కాబట్టి ఏదైనా మనకి ఇబ్బంది వస్తే రెండో ఛానల్ ఉండడం చాలా అవసరం. చాలామంది మిత్రులు చెప్పడం జరిగింది. వారందరి కోరిక మీదకి ఇంకొక రెండు ఛానల్ని కూడా మనం రాబోయే రోజుల్లో మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను. అలాగే ఈ ఉపాయాన్ని ఎవరు చేయాలి, ఎలా చేయాలి చెప్తాను. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. ఎటువంటి ఆహార నిబంధనలు లేవు. ముందుగా మనం శని దోషాలతో ఇబ్బంది పడుతూ ఉన్నవారు ఎలా చేయాలో చెప్తాను. మీరు శని మీ జాతకంలో ఏడో స్థానంలో ఉన్న, అలాగే మీరు జాతకరీత్యా అంతర్దశలో కానీ విదశలో కానీ మీకు నీచంగా ఉండి ఇబ్బంది కలుగుతూ ఉన్నా మీరు ఈ పరిహారం చేయవచ్చు. మీరు ఏం చేస్తారంటే శనివారం రోజు శనీశ్వర ఆలయంలో తేనెని దానంగా ఇవ్వండి. ఒక చిన్న బాటిల్ని దానంగా ఇవ్వండి. చిన్న చిన్న బాటిల్ కూడా ఉంటాయి. మీరు ఇది ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఏడు శనివారాలు ఇలా అంటే మీకు ఆ దేవాలయంలో శనీశ్వర ఆలయంలో ఏడు వారాల పాటు దానంగా ఇవ్వండి. మీకు శాంతి జరుగుతుంది. అంటే దానివల్ల వచ్చే ఇబ్బందులు కొంతవరకు తగ్గుతాయి. మీకు మానసికంగా ఇబ్బందులు తగ్గి మీ జీవితంలో మంచి మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఏడు శనివారాలు చేయాలి. అలాగే రెండో ఉపాయం ఏంటంటే భార్యాభర్తల మధ్య గొడవలు అయ్యి దూరంగా ఉన్నారు అంటే మూడో వ్యక్తి వల్ల ప్రతి చిన్న విషయానికి గొడవలు అవుతూ ఉన్నా, అంటే భార్యాభర్తల మధ్య సరైన సంబంధాలు లేకపోయినా, ఇద్దరి మధ్య ప్రేమానురాగాలు పెరగడానికి గొడవలు జరిగి విడిపోయినా, ప్రేమికులు మళ్ళీ ఒకటిగా కలవాలన్నా, అంటే బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ కలవాలన్నా, గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ కలవాలన్నా అనుకునేవారు ఈ ఉపాయం చేయవచ్చు. మీరు అలాగే భార్యాభర్తల మధ్య కూడా మీ భర్త లేదా భార్య వేరే వారితో అక్రమ సంబంధం పెట్టుకొని కుటుంబం ఇబ్బంది పడుతూ ఉన్నా, మానసికంగా ఇబ్బంది కలుగుతూ ఉన్నా వాళ్ళ మనసు మారి మళ్ళీ మీరు భార్యాభర్తలు ప్రేమానురాగాలు పెరగడానికి ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా ఏ సమయంలో అయినా చేయవచ్చు. మీరు ఒక వైట్ పేపర్ తీసుకోండి, ఇలాంటిది తీసుకొని ఇలా రెడ్ కలర్ పెన్తో ముందుగా మీ పేరు పైన మీ పేరు రాయండి. నేను చూపిస్తున్నాను. ఇలా ముందు మీ పేరు రాయండి. తర్వాత మీ పేరు క్రింద ఎవరైతే మీ పార్ట్నర్ ఉన్నారో ఇక్కడ వాళ్ళ పేరు రాయండి. వైట్ పేపర్ మాత్రమే తీసుకోవాలి. తర్వాత ఈ రాసిన తర్వాత మీరు ఈ పేపర్ని రౌండ్గా చూడండి, ఇలా చూపిస్తాను. ఇలా రౌండ్గా చుట్టండి. ఇలా రౌండ్గా చుట్టి చిన్న తేనె బాటిల్ తీసుకోండి. ఇంత బాటిల్ అవసరం లేదు, చిన్న బాటిల్ తీసుకోండి. బాటిల్ తీసుకొని దానిలో ఈ పేపర్ని అలా పెట్టేయండి. ఇలా పెట్టిన తర్వాత అంటే ఇది రౌండ్గానే చుట్టాలి, నాలుగు మూలలుగా చుట్టకూడదు. ఇక్కడ భార్యాభర్త పేరు రాసుకోవచ్చు, గర్ల్ ఫ్రెండ్ పేరు రాయొచ్చు, అలాగే బాయ్ ఫ్రెండ్ పేరు కూడా రాసుకోవచ్చు. తర్వాత పెట్టిన తర్వాత ఈ బాటిల్ని మీ ఇంట్లో ఏదైనా ఒక గదిలో సౌత్ వెస్ట్లో అంటే నైరుతి మూల ఎవరికి కనిపించకుండా పెట్టాలి. సౌత్ వెస్ట్లో ఎవరికి కనిపించకుండా ఈ బాటిల్ని పెట్టేయాలి. ఒకటి ఏంటంటే ఈ బాటిల్ని ఒక సంవత్సరం వరకు దీన్ని తీయవలసిన అవసరం లేదు, కదపకుండా ఉంటే మంచిది. ఒక సంవత్సరం తర్వాత ఈ బాటిల్ని ఏదైనా పారే నీళ్ళల్లో కానీ లేదంటే ఏదైనా మొక్క మొదల్లో మట్టి తీసి పాతి పెట్టేయండి యాస్టీజ్గా. ఇలా మీరు సంవత్సరానికి ఒక్కసారి చేస్తే సరిపోతుంది. దీనివల్ల మీకు ఖచ్చితంగా ఎవరైతే మీరు భార్యాభర్తలు కానీ ప్రేమికులు కానీ ఎవరైతే మీరు ఎవరి కోసం అయితే చేశారో వారిలో మార్పు వస్తుంది.
మార్పు వచ్చి మీకు అనుకూలంగా మారుతారు. ఈ ఉపాయం చేసిన కొన్ని రోజుల్లోనే మార్పు కనిపించడానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా తేలికైన వశీకరణ ప్రయోగం లాంటిదే. అలాగే మూడో ఉపాయం చెప్తాను. మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే, అంటే ప్రతి చిన్న విషయానికి గొడవ పడుతున్నారు కుటుంబ సభ్యులందరూ కూడా, అంటే మీకు మనశ్శాంతి లేకుండా ఉంది. ఈ గొడవలు తగ్గి మీకు మనశ్శాంతి కలగడానికి ప్రతి మంగళవారం నాడు కుటుంబ సభ్యులందరూ కూడా కొంచెం తేనె తీసుకోండి. మీరు దీన్ని ఉదయం పూటైనా తీసుకోవచ్చు, అంటే కొంతమంది లెమన్తో కలిపి తీసుకుంటూ ఉంటారు, గోరువెచ్చని నీళ్ళలో తీసుకుంటారు, చల్లటి వాటర్లో కలిపి తీసుకుంటారు, ఎలాగైనా తీసుకోండి. కానీ ప్రతి మీ కుటుంబ సభ్యులందరూ కూడా గొడవలు అవుతున్నప్పుడు వారికి మనశ్శాంతి కలగడానికి మంగళవారం నాడు అందరూ కూడా కొద్దిగా తేనె తీసుకోవడం అలవాటు చేసుకుంటారు. డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు, అంటే మీరు ఏ విధంగా అయినా తీసుకోవాలి, కానీ ఖచ్చితంగా తేనె మంగళవారం నాడు తీసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల మీకు ఈ ప్రతి మంగళవారం చేయడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు, గొడవలు తగ్గడానికి అవకాశం ఏర్పడుతుంది. అలాగే నాలుగోది చాలా ఇంపార్టెంట్ అయింది, ధన సమస్యలు. మీరు ధన సమస్యల నుంచి బయటపడడానికి ఇలా ఒక చిన్న మూత ఉన్న వెండి డబ్బా తీసుకోండి. వెండి భరణైనా పర్వాలేదు. దానిలో తేనె నింపండి. ఇందులో మీ ఇంట్లో నింపిన తర్వాత మీ ఇంట్లో హాల్లో మీరు ఎక్కడైతే అందరూ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారో ఆ హాల్లో, లేదా మామూలుగా ఉత్తర దిక్కున, అంటే హాల్లో మీ ఇంట్లో ఎక్కడైనా సరే ఉత్తర దిక్కున ఈ తేనె నింపిన డబ్బాని పెట్టండి. అలాగే వ్యాపార సంస్థల్లో కానీ షాపుల్లో కానీ ఆఫీసుల్లో కూడా పెట్టుకోవచ్చు. అది కూడా ఉత్తరం దిక్కునే పెట్టాలి. ఆరు నెలల తర్వాత ఈ భరణిలో పెట్టిన తేనె ఏదైతే ఉందో ఆ తేనెని మీరు ఎక్కడైనా షింకులో పోసేయండి. మళ్ళీ డబ్బా కడిగి దానిలో, అంటే వెండి భరణి కడిగి దానిలో చక్కగా మళ్ళీ తేనె నింపి అలాగే పెట్టుంచండి. ఇలా మీరు ఆరు నెలలకు ఒకసారి మార్చుకుంటూ ఉంటే చాలు. దీనివల్ల మీకు కలిగే లాభం ఏంటంటే, జాతకంలో ఏదైనా సరే రాహు సంబంధిత విషయాల వల్ల, శని సంబంధిత విషయాల వల్ల ఇబ్బందులు కలుగుతూ ఉండి ఆఫీసుల్లో కానీ వృత్తి ఉద్యోగాల్లో కానీ అలాగే సంస్థల్లో అయినా సరే ఇబ్బందులు ఉంటే అవి మీకు ఇబ్బంది కలిగించకుండా ఉంటాయి. ధనానికి సంబంధించిన సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇది కంపల్సరీగా మాకు అవకాశం లేదు, ఉత్తరం దిక్కున పెట్టే అవకాశం లేకపోతే చేయమాకండి, ఉపాయం చేయమాకండి. ఇందులో ఏదైతే ఏ దిక్కును పెట్టాలో ఆ దిక్కును పెట్టే అవకాశం లేకపోతే మాత్రం పొరపాటున చేయవద్దు, అది గుర్తుంచుకోండి. ఆరు నెలలకు ఒకసారి దీనిలో పెట్టి దీన్ని మార్చుకోవాలి. ఒకవేళ మర్చిపోయామండి, ఏమైనా ప్రమాదమా, అలాంటిది ఏమీ లేదు. కానీ సిక్స్ మంత్స్కి ఒకసారి చేయడం వల్ల ఉపయోగం ఉంటుంది. మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఈ ఉపాయాన్ని ఏదైనా శుక్రవారం నాడు ఉదయం నుండి రాత్రి లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఏది మనం ధనం పాయింట్ ఆఫ్ వ్యూ చేసే ఉపాయాన్ని. కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ నాలుగు ఉపాయాల్లో మీకు ఏదైతే సమస్యతో ఇబ్బంది పడుతున్నారో, ఖర్చు లేని పని కదా, ప్రయత్నం చేయండి. అంటే మనకి డబ్బులు ఖర్చు పెడితే కొంత నమ్మకం ఎక్కువ ఉంటుంది, డబ్బులు ఖర్చు పెట్టకపోతే ఏంటంటే నమ్మకం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే తక్కువ ఖర్చుతో పనులు అవుతాయా అన్న అనుమానం ఉంటుంది. ఇలా చిన్న చిన్న విషయాలతోనే పని అయిపోతుందా అన్న అనుమానం కూడా ఉంటుంది. చిన్న చిన్న విషయాలతోనే పని అవుతుంది. చిన్న మంత్రమే పెద్ద శక్తి కలిగి ఉంటుంది. అలాగే మన మనోసంకల్పం, మన మనసులో బలమైన సంకల్పం కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఏదైనా ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది అడుగుతూ ఉన్నారు, గురువుగారు మాకు సమయం కుదరకపోతే, చేస్తున్న ఉపాయం సగంలో ఆగిపోతే పరిస్థితి ఏంటి, మళ్ళీ మొదటి నుంచి చేయవలసిందే. అంటే నాలుగు వారాలు చేయవలసింది మూడు వారాలు చేసి ఆగిపోయిందండి, మళ్ళీ ఒక వారం ఆగిన తర్వాత చేస్తే ఏం ఇబ్బంది లేదు కదా అని అడుగుతూ ఉంటారు. ఒకటి గుర్తుంచుకోండి, నాలుగు వారాలంటే నాలుగు వారాలు ఖచ్చితంగా చేయవలసిందే. ఒకవేళ అనివార్య కారణాలు వచ్చి ఆగిపోయినా, అంటే పర్టికులర్గా మీరు ఆపేసినా మళ్ళీ మొదటి నుంచి ఆ ప్రయత్నం చేయవలసిందే, అది గుర్తుంచుకోండి. ఏ ఉపాయమైనా సరే నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించేయండి, ఫలితం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.